హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ మొదలుపెట్టే ముందుగా అందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకెక్కడైతే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేస్తుంది దేవి అయితే. ఇంకేంటంటే నాకైతే ఇవాళ పూజ చేసుకోవటానికి కుదరదని చెప్పి ఇంకా పిల్లలు కూడా అలాగా పూజ చేసుకోకుండా ఇంటికి బొజ్జ వినాయకుడు రాకుండా ఉండటం ఇష్టం లేక ఇంకా పిల్లలైతే చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే దేవి పక్కనైతే కుడుములు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంక ఇటు పక్కనైతే పాల తాలికల కోసం ఇంకా వాటర్ పెట్టి అందులో కొంచెం బెల్లం వేసి బియ్య పిండి కూడా వేసి కలుపుతుంది అనమాట, ఉండ్రాళ్ళ కింద చేయటానికి. ఇంకేంటంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వినాయక చవితి అంటే చాలా ఇష్టం కదా. చక్కగా వినాయకుడి బొమ్మ తెచ్చుకొని ప్రసాదాలు చేసుకొని వినాయక చవితి చేసుకోవడం అంటే చాలా ఇష్టం కదా. ఇంకా అందుకే పిల్లలైతే పూజ అది చేసుకొని ఇంకా ప్రసాదాలు కూడా చేసుకుంటాననేసి అని అన్నారు. ఇంకా ఏంటంటే మరీ ఎక్కువేం కాకుండా దేవుడికి ఇష్టమైనవి కుడుములును ఉండ్రాళ్ళ పాయసం అయితే చేసుకుంటాం అనేసి అని అన్నారు. ఇంకా సింపుల్గా కూడా అయిపోతాయి కదా అని చెప్పి సరే అని నేను చెప్తా ఉంటే దేవి అయితే చేస్తుంది అనమాట. ఇంక ఈ పక్కన అయితే పూజ దగ్గరికి పత్తి తీసుకొస్తారు కదా, ఇరవై ఒక్క రకాలు పత్తి తీసుకొస్తారు కదా. ఇంకా వాటిని అయితే దేవుడి దగ్గర వేసుకోవటానికి మరి కొమ్మలతో అయితే బాగోదు కదా అని చెప్పి ఇంకా ఆకులు అవన్నీ కూడా కొంచెం రాహుల్ని తీయమనేసి అంటే ఇంకా ఒక కవర్లోకి అయితే తీస్తున్నాడు. ఇంకా నార్మల్గా డైలీ చేసుకున్నట్టుగా పూజ అయితే దేవి చేసేసింది. ఇంకా తర్వాత కాయలు అయితే తీసుకొచ్చారు కదా, ఆ కాయలన్నీ కూడా శుభ్రంగా ఒకసారి కడిగేస్తే వాటికి పసుపు రాసేసి బొట్లు పెడుతున్నాడు రాహుల్. ఇంకా అలాగే వినాయకుడు బొమ్మ కూడా తీసుకొచ్చారు కదా, చక్కగా ఒకసారి అయితే కడిగేసి బొమ్మని మరీ ఎక్కువ కాకుండా ఏదో తడిపినట్టుగా అనమాట. ఇంకా కొంచెం పసుపు రాసేసి బొట్లు అయితే పెడుతున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ ఏంటంటే పాలి కడుతున్నారనమాట. పాలి కూడా అంత ముందు సంవత్సరందే. ఏంటంటే కొంతమంది పూజ అయిపోయాక వినాయకుడితో పాటు కాలువలో కలిపేసుకుంటారు, ఉంచుకునే వాళ్ళు అయితే ఉంచుకుంటారు కదా. ఇంకా మేమైతే అంతకుముందు సంవత్సరందే అనమాట. ఇంకా తీసి శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాము. ఇంకా వాళ్ళ డాడీ అయితే పాలి కట్టి ఇంకా కాయలు అవి కడుతున్నారనమాట. ఇంకా ఇక్కడైతే దేవుణ్ణి నిలబెడతాం కదా అని చెప్పి ఇంకా కొంచెం తడిగుడ్డ పెట్టించేసి ముగ్గు అయితే పెట్టించాను. ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత అందులోని కొంచెం పసుపు కుంకుమ వేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసింది. ఆ పైన అయితే పేపర్ వేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే రెడీ చేయాలన్నమాట. పొద్దున్న లేగంగానే ఇల్లులు తుడిచేసిన తర్వాత తడిగుడ్లు అయితే పెట్టేశారు. ఇంకా ఇప్పుడు ఏంటంటే అవన్నీ చేస్తున్నారు కదా అని చెప్పి ఏదో పైన కొంచెం ఆ ప్లేస్ వరకు తడిగుడ్డ పెట్టి ముగ్గు పెట్టమన్నాను అనమాట. ఇంక ఇక్కడైతే పాయసానికైతే బెల్లం కూడా కరిగించేసి వేసేసింది.
ఇంకా తర్వాత కుడుములకు కూడా ఉడికిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే కుడుముల కింద అయితే చేస్తుందనమాట. ఏంటంటే కొంచెం వేడిగా ఉందనేసి అని అంటుంది. కాకపోతే వేడిగా ఉన్నప్పుడే అవి ఉండవుతాయి కదా అని చెప్పి చేయమనేసి అంటే ఇంకా చేసింది. వాటిని అయితే ఆవిరి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఈయన కూడాను దేవుడి దగ్గర అన్నీ కూడాను నీట్గా సర్దేశారనమాట. ఇంకా సర్దేసిన తర్వాత అయితే ఈయన ఏంటంటే దీపారాధన చేసుకుంటున్నారు. ఏ పండుగ వచ్చినా కూడాను పూజ అయిపోయిన తర్వాత వచ్చి దండం పెట్టుకుంటారు. వినాయక చవితి అయితే మాత్రం ఫస్ట్ ఇంట్లో నేనే చేసుకుంటారనమాట. ఇంకా దేవుడి విగ్రహం కూడాను పెట్టేసిన తర్వాత ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నారు. ఎన్ని పండగలు ఉన్నా కూడాను వినాయక చవితి అంటే ఏంటో ఇష్టం అనమాట. నాకు చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడాను ఏలూరులోనే ఏంటంటే వినాయక చవితి ముందు రోజు బొమ్మలు అవి అమ్ముతారు కదా, అసలు జనాలు చాలామంది వచ్చేవారు అనమాట. మేము కూడా కొనుక్కోవడానికి ఎప్పుడు వెళ్ళి కొనుక్కుందామా అనేసి అని చాలా సరదా అనిపించేది. నాన్నతో పాటు వెళ్ళి చక్కగా బొమ్మ ఇంకా గొడుగు అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా కొనుక్కొని సరదాగా తెచ్చుకునేవాళ్ళం. ఈ వినాయక చవితికి ప్రసాదం చేస్తాం కదా పాల తాలికలు, అవి అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు అమ్మ చేసే పాల తాలికలు అంటే చాలా ఇష్టం వినాయక చవితి వచ్చినప్పుడల్లాను. ఇంకా దేవి కూడాను ఎప్పుడు కూడా పాల తాలికలు చేయమని అంటది. కాకపోతే నాకే ఉత్తప్పుడు ఎందుకులే అని అనిపిస్తుంది. ఎలాగో వినాయక చవితి వస్తుంది కదా అనేసి అని చేస్తానని చెప్తానమాట ఎప్పుడు కూడాను. పాపం ఈ వినాయక చవితికైనా చేద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇప్పుడు కూడా కుదరలేదు, దేవియే చేసుకుందనమాట.
స్కూల్.
ఇంకా ఈయన పూజ అయితే అయిపోయింది. దీపం కుందులు నాలుగు పెట్టించాను అనమాట. పిల్లలిద్దరూ చెరోటి పెట్టినా ఇంకా వాళ్ళ డాడీ ఒక రెండు పెడతారు కదా అని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఒక రెండు చేశారనమాట. ఇంకా రాహుల్ని కూడా దీపం వెలిగించి దండం పెట్టుకోమనేసి అని అన్నాను. ఇంక ఈ లోపు అయితే బుక్స్కి స్వస్తిక్ గీమనేసానంటే గీస్తున్నాడు. ఇంకా బుక్స్ కూడాను దేవుడి దగ్గర పెట్టుకొని ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాడు. ఏంటంటే వినాయకుడికి ఇలాగా మంచి చదువునియ్యి, మంచి బుద్ధిని అనేసి అని ఇలా బుక్స్ కూడా చక్కగా దేవుడి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకున్నారనమాట. రాహుల్ది హిందీ అయితే ఇంకా పూజ అయిపోయింది కదా అని ఇంకా ప్రసాదం పెట్టుకొని అయితే తింటున్నారు. ఇంక ఈ లోపు అయితే దేవి అయితే పూజ స్టార్ట్ చేసింది. కథ అవి చదువుతాను కదా, ఇంకా నాకు కుదరదు కాబట్టి ఇంకా దేవిని చదవమనేసానంటే ఇంకా పూజ చేసుకొని అష్టోత్తరాలు అవి చదువుకొని కథ చదువుకుంటుంది అనమాట. వరలక్ష్మి వ్రతానికైనాను నేను పొద్దున్న పూజ చేసుకొని అష్టోత్తరాలు అవి చదువుకొని కథ చదువుకుంటాను. ఇంకా సాయంత్రం పూజ అయితే దేవి చేస్తుంది అనమాట. చేసి అష్టోత్తరాలు అవి చదివి కథ కూడా చదువుకుంటుంది. ఇంకా ఆ రెండు రోజులు కూడాను ఒకవేళ టైం ఉంటే కనుక అష్టోత్తరాలు అవి చదువుకుంటుంది. ఇలాగా కథలు చదువుతామంటే దేవికి కూడా చాలా ఇష్టం అనమాట. దీపారాధన చేసుకొని చక్కగా కథలు కూడా చదువుకుంటుంది.
ఓం చతురాయ నమ ఓం శక్తి సంభూతాయ నమ ఓం లంబోదరాయ నమ ఓం శూర్పకర్ణాయ నమ ఓం హరి హరిదే నమ ఓం కృష్ణాయ నమ ఓం కళాయ నమ ఓం.
దేవి పూజ కూడా అయిపోయింది. ఈ వినాయక చవితికి అయితే బొజ్జగణపైకి ఇష్టమైన కుడుములు, పాల తాలికలు చేసి ప్రసాదం అయితే చేశారు. ఇంకా పూజ కూడా అయిపోయింది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.